సిరిసిల్ల పట్టణంలో చిట్యాల ఐలమ్మ జయంతి వేడుకలు రజక సంఘం సోదరులు మరి అదేవిధంగా మన ప్రజలు, ఇతర హోదాలున్న పెద్దలు అందరూ సమక్షంలో కూడా వారి జయంతి వేడుకలు వైభవంగా కూడా జరుపుకోవడం జరిగింది. మరి ఎందుకంటే వారు ఒక మహిళ అయి ఉండి కూడా రజాకారులతోటి కొట్లాడి మనం మహిళలము ఏది అనుకుంటే అది సాధించగలుగుతామని ఆమె కొట్లాడిన మహనీయురాలు. ఇట్లాంటి మహనీయుల్ని గుర్తించి మరి ఇట్లాంటి జయంతులు కానీ వర్ధంతి కూడా చేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి మహనీయులకు మరొకసారి జయంతి వేడుక శుభాకాంక్షలు. ఇక్కడికి వచ్చిన అన్ని కుల సంఘాల సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు.
పట్టణంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతికి వచ్చిన సిరిసిల్ల మున్సిపల్ చైర్పర్సన్ మన జిందం చక్రపాణి కళా మేడం గారికి మరియు స్థానిక కౌన్సిలర్ దేవన్న గారికి, ఆగయ్య గారికి మరియు ఉన్న సిరిసిల్ల పుర ప్రముఖులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు చిట్యాల ఐలమ్మ అంటూ వృత్తి కోసం భూమి కోసం పోరాడింది కాబట్టి మా అందరి కోసం ఈరోజు సిరిసిల్లలో కేటీఆర్ గారు కూడా మాకు అడగగానే విగ్రహం పెట్టించినారు. అప్పుడు సారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
నైజాంకు వ్యతిరేకంగా, సంస్థానాధీశులకు వ్యతిరేకంగా సాయుధ రైతాంగ పోరాటం చేసినటువంటి గొప్ప నాయకురాలు, ధీరురాలు మన చిట్టమ్మ ఐల చిట్యాల ఐలమ్మ గారు. వారి జయంతి సందర్భంగా వారికి భారీ నివాళులు మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము అర్పిస్తా ఉన్నాం. అలాంటి గొప్ప నాయకురాలు జన్మదినంలో, జయంతిలో మేము పాల్గొనడము చాలా సంతోషకరంగా ఉంది. చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను, చిట్యాల ఐలమ్మ గారి ఆశయాలను.